ధ్యానం యొక్క ప్రయాణంలో అలా ప్రాక్టీస్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, మైండ్ ఒక టైం తర్వాత స్లోగా వెళ్ళిపోయి డీప్ గా వెళ్తుంది కదా, వెళ్ళేటప్పుడు బాడీ కూడా రిలాక్స్ అవుతూ బాడీ కూడా డీప్ గా వెళ్తుంది అన్నమాట. వెళ్ళడం చూసాను, ఆహా బాడీ ఎలా వెళ్తుంది అబ్జర్వ్ చేసి, ఆహా ఇలా వెళ్తుందా, డీప్ గా వెళ్తుంది అంటే బాడీకి మైండ్ కు లింక్ ఉంటుంది అన్నమాట. శరీరం కూడా బాగా రిలాక్స్ అవుతుంది, కదలకుండా ఉంచితే చాలు అది రిలాక్స్ అయిపోద్ది. ఓకే, అలానే మైండ్ కూడా కామ్ అయిపోతుంది అనమాట. దానికి అది అబ్జర్వ్ చేశాను, హార్ట్ రేట్ కూడా తక్కువ అవుతుంది, హార్ట్ రేట్ తక్కువ అవుతుంది, శ్వాస రేట్ కూడా తక్కువ అవుతుంది అన్నమాట. ఓకే, ఇవన్నీ గమనించిన తర్వాత అవన్నీ కూడా మనం ఇంటెన్షనల్ గా ఆహా ఇవన్నీ అలౌ చేస్తే, ఓకే శ్వాసను తక్కువ అవడానికి మనం అలౌ చేస్తున్నాము, ఇంకేం చేస్తున్నాము, హార్ట్ రేట్ తక్కువ అవడానికి మనం అలౌ చేస్తున్నాం. ఎందుకంటే అసలు సిసలైన లోతైన ధ్యాన స్థితిలో శరీరం రిలాక్స్ అవుతుంది. శరీరం రిలాక్స్ అయినప్పుడు శాంతి విశ్రాంతి స్థితి వెళ్ళినప్పుడు హార్ట్ రేట్ తగ్గుతుంది, శ్వాస గతి కూడా శ్వాస రేట్ కూడా తగ్గుతుంది. కాబట్టి మనము ఆ శ్వాస గతిని తగ్గేట్టుగా మనం అలౌ చేస్తున్నాం, పర్మిషన్ ఇస్తున్నాం. ఇచ్చుకుంటూ ఆ చక్కగా ఆ ఇన్స్ట్రక్షన్స్ తో చేసామనుకోండి, చేస్తే అదే yoga nidra అని ఇన్స్ట్రక్షన్స్ గా పెట్టామన్నమాట. అదే ఆ టెక్నాలజీ, ఆ ఎక్స్పీరియన్స్ అంతటిని ఒక ఇన్స్ట్రక్షన్స్ లో మాటల ద్వారా పెట్టాను. ఇన్స్ట్రక్షన్ టు ఇన్స్ట్రక్షన్ మీరు కరెక్ట్ గా ఫాలో అవుతూ ఉంటే, కళ్ళు రిలాక్స్ గా ఉన్నాయి చెక్ చేసుకోండి, కళ్ళు రిలాక్స్ గా పెట్టుకోండి, భుజాలు రిలాక్స్ గా చేయండి, అంటే ఆ రిలాక్స్ గా శాంతి స్థితిలో ఉన్నట్టుగా మీరు ఫీల్ అవుతూ ఇన్స్ట్రక్షన్ టు ఇన్స్ట్రక్షన్ ఫాలో అయ్యారనుకోండి, ఫాస్టెస్ట్ గా మీకు ఆ టెక్నాలజీ అనేది అదొక టెక్నాలజీ. థాట్ స్టేజ్ లో ఒకటే సెకండ్ లో, అంటే ఇదిగోండి మిగతా వాళ్ళు కొంతమంది అంటారేమో ఏంటంటే 5 నిమిషాల్లో ఆలోచన అయితే స్థితికి వెళ్తా అండి, అరగంటలో వెళ్తా అండి, అవన్నీ కాదండి, అదన్నీ ఓకే. మనం మన టెక్నిక్ ద్వారా ఏంటంటే మనం ఒకటే సెకండ్ లో ఆలోచన అయితే అసలు అలా వెళ్ళిపోతాం అంతే. మ్యాగ్నెట్ దగ్గరికి ఒక ఇనుప ముక్క తీసుకొస్తే ఎంతసేపు పడుతుంది మ్యాగ్నెట్ కత్తుకోవడానికి? ఒకటే సెకండ్ కదా, అదే సెకండ్ లో టపక్ అంతే. అదే మన ధ్యానంలో కూర్చొని టపక్ అలా అంతే, అక్కడ ఆనంద స్థితిలో ఆలోచన అయితే అసలు వెళ్ళిపోవాలన్నమాట. ఆ టెక్నికే మీరందరూ ప్రబోధ్ మాస్టర్ దగ్గర టీచింగ్ తీసుకున్న, ట్రైనింగ్ తీసుకున్నా అంటే మీరు ఒకటే సెకండ్ లో ఆలోచన అయితే అసలు వెళ్ళిపోవాలంతే. ఓకే, దాని గురించి మనం ప్రాక్టీస్ చేద్దాం.